Hyderabad లో Hyderabad Disaster Response and Asset Protection Agency Hydraa దుమ్ము రేపుతోంది. ఎవరి విషయంలోనూ వెనక్కి తగ్గకుండా చెరువుల చుట్టూ ఉన్న అక్రమ కట్టడాల అంతు చూస్తోంది. తాజాగా ఈ సంస్థ సీఎం రేవంత్ రెడ్డికి పరోక్షంగా షాక్ ఇచ్చింది. ఎలాగంటే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడి ఇంటికి హైడ్రా అధికారులు నోటీసులు అంటించారు. సీఎం సోదరుడైన తిరుపతి రెడ్డి ఇంటికి వెళ్లిన హైడ్రా అధికారులు ఎంట్రన్స్ దగ్గర నోటీసులు అంటించారు. తిరుపతి రెడ్డి hyderabad లోని మాదాపూర్ అద్దె ఇంట్లో ఉంటున్నారు. తిరుపతి రెడ్డి ఉంటున్న ఇల్లు FTL పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. అంటే ఆ ఇల్లు ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉన్నట్లు లెక్క. ఆ ఇల్లు ఉన్న చోట చెరువు ఉండాలి, చెరువు నీరు ఉండాలి. చెరువు నిండినప్పుడు ఆ నీరు ఆ ఇంటి వరకు కూడా వెళ్తుంది. అక్కడ ఇల్లు ఉంటే చెరువుకి సమస్యే, చెరువు నీరు తగ్గిపోతుంది. అదే ఆ ఇల్లు లేకపోతే చెరువు కలకలలాడుతూ నిండుగా ఉండగలదు. అందువల్ల ఆ ఇంటిని ఇంటి ఓనర్ కూల్చకపోతే హైడ్రా అధికారులు బుల్డోజర్లతో కూల్చివేయడం ఖాయం అనుకోవచ్చు. దుర్గం చెరువు దగ్గర కూడా భారీగా ఆక్రమణలు జరిగినట్లుగా అధికారులు భావిస్తున్నారు. అందుకే Kavuri Hills, Amar Society, Nextus Colony, Doctors Colony వాసులకు కూడా నోటీసులు పంపించారు. నెలలోగా అక్రమ కట్టడాలు కూల్చేయాలన్నారు. కూల్చకపోతే యాక్షన్ తీసుకుంటామన్నారు. దాంతో అక్కడి వారికి ముచ్చెమటలు పడుతున్నాయి. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి హైడ్రాను ఉద్దేశించి కీలక ప్రకటన చేశారు. హైడ్రా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్నారు. తాను గాని తన బంధువులు గాని ఎవరైనా ఆక్రమణలకు పాల్పడితే వారిపైన చర్యలు తీసుకోవాలని కోరారు. అంతే తప్ప వెనక్కి వెళ్లవద్దన్నారు. అందుకు తగ్గట్టుగానే హైడ్రా అధికారులు కూడా నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్లే కనిపిస్తోంది. అయితే ప్రస్తుతానికి చెరువుల చుట్టూ ఉన్న ఆక్రమణల జోలికి మాత్రమే వెళ్తున్నారు. భవిష్యత్తులో ఇతర ఆక్రమణలపైన ఫోకస్ పెట్టే అవకాశం ఉంది.